V S double nine news కి స్వాగతం. కీసర మండలం అంబేద్కర్ సంఘ ఆధ్వర్యంలో పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం నాడు ఉదయం తొమ్మిది గంటలకు నూట యాభై ఒకటో వార జ్ఞానమాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర మునూరు కాపు సంఘ ప్రధాన కార్యదర్శి రాంపల్లి దాయర గ్రామ మాజీ సర్పంచ్ వేల్పుల శ్రీనివాస్ ఆహ్వానించడం జరిగింది. అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వేల్పుల శ్రీనివాస్ మాట్లాడుతూ విద్య ఉంటేనే అన్ని సాధిస్తాం, ప్రతి విద్యా బీద విద్యార్థి కుటుంబానికి నేను ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని, నా వంతు సాయం చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సంఘ అధ్యక్షులు కొమ్ము సుదర్శన్, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్, బీజేపీ నాయకులు మాజీ ఎంపీటీసీ వెంకటరెడ్డి, బాలరాజు యాదవ్, కర్రే గణేష్, చినింగని బాలరాజ్, వెంకటరెడ్డి, సంతోష్, సుధాకర్, రమేష్, కట్టా శంకరయ్య, గంగే ఆంజనేయులు, గోరంటి ప్రవీణ్, అంబేద్కర్ సంఘ సీనియర్ నాయకులు, మహిళలు, రాజకీయ నాయకులు, యువత అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
హలో హలో నేడు కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దల
మహనీయుడు చేసినటువంటి బోధ వాళ్ళకు తెలియపడితే రాబోయే రోజుల్లో ఇప్పటి నుంచో వాళ్ళు కూడా భక్తి మార్గంలో ఆయన అడుగుజాడల్లో వెళ్ళిపోతారని చక్కటి విన్నపం ఇక్కడ తెలియపరిచినందుకు బాలాజీ గారికి సంతోషం. ఎందుకంటే బాలాజీ గారు మేము ఎందుకంటే సండే అంటే సండే ఆ యొక్క ఉపాధ్యాయుని ఆధ్వర్యంలో పిల్లలు ఉన్నారు కాబట్టి ఎవరి ఇళ్ళల్లో వాళ్ళే ఉంటారు కాబట్టి ఆ పేరెంట్స్ కూడా సహకరిస్తే మేము ఎంతో మందినైనా సరే తీసుకొచ్చి ఇక్కడ ఈ కార్యక్రమాలు నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నాము. కానీ దానికి ఆ పేరెంట్స్ కూడా వాళ్ళు సహకరించాలి, వాళ్ళు కూడా ఒప్పుకుంటే వారి విద్యార్థులను తీసుకురావడానికి మేము సిద్ధంగా ఉంటామని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు వేరే వారం అయితేనేమో ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో ఉంటారు కాబట్టి వాళ్ళు పంపిస్తారు. సండే ఎవరింట్లో వాళ్ళు ఉంటారు కాబట్టి ఉపాధ్యాయులు చెప్పినా నడవదు కాబట్టి అది పేరెంట్స్ మీరు అన్నట్టు ఈ మాట విన్నవించుకొని మేము ప్రతి పేరెంట్స్ కూడా తెలియపరిచి ఈ కార్యక్రమంలో పంపించాలని కోరుకుంటూ మరి ఈ యొక్క ఈ యొక్క అవకాశం ఇచ్చిన మా యొక్క కమిటీకి, అదే విధంగా ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ.
యువకుడు రావాలి. మనం అందరం ఇక్కడ ఉండి ఈ యొక్క మన నాయకుడు మన దేవుడు పెట్టినటువంటి హక్కుల గురించి, ఆయన రాసినటువంటి చర్చల గురించి మనందరికీ రాబోయే యువతరానికి తెలియాలి, తెలియాలి తెలియపరచాలని చెప్తూ మేము ఇక్కడ కొనసాగిస్తున్నాము. కానీ మేము చెప్పినా కొంతమంది వస్తున్నారు, కొంతమంది రావడం లేదు. కానీ మా దాంట్లో ఏం నిర్వహణ లేదన్నా మేము ఈ కార్యక్రమాన్ని అందరి సాయంతో మేము జరిపిస్తూనే ఉన్నాము. ప్రతి వారము అందరు చిన్నలు పెద్దలు అందరూ మాకు సహకరిస్తూ మేము ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగిస్తాం. ఇప్పుడు మన బాబాయ్ అన్నట్టు మన మహనీయునికి కొంత ఒక యువకుడు మరి మతిస్థితి లేకుండా ఉండి ఫుల్లు తాగి తప్ప తాగి ఆయన మాట్లాడిన ఒక చెడు.
మీ యొక్క అంబేద్కర్ సంఘానికి మరొకసారి విన్నవి చేసుకుంటూ ఈ జ్ఞానమాలను కొనసాగిస్తూ పోయినటువంటి వాళ్ళు జ్ఞానమాల వేసి అయిపోయింది, వెళ్ళిపోయారు, ఇంక అయిపోయింది, వాళ్ళ పని తీరిపోయిందా, వచ్చేసిందా మనకు మొత్తం జ్ఞానం. కనుక అందరూ మళ్ళీ పిలవండి, మళ్ళీ మళ్ళీ పిలుద్దాం, మళ్ళీ చేద్దాం. మీ కలిసి గట్టిగా ఉండండి, మీ వెనకాల మేము ఉన్నాం. ఖచ్చితంగా మన రాజ్యాంగం హక్కులను మనం తీసుకొని ఈ యొక్క విద్యార్థులను మనం ముందుకు తీసుకుపోయేటువంటి కార్యక్రమం మీరు చేయండి, విద్యార్థులు ఎంపిక చేయండి. మేము దానికి ముందుండి మొట్టమొదటిగా ఫస్ట్ కీసర మండలంలో కీసర విలేజ్ నుండి ఒక ఇద్దరు విద్యార్థులు వేయండి, వాళ్ళని ఉచిత విద్యను అంది అందిస్తున్నటువంటి బాధ్యత నేను తీసుకుంటాం. తద్వారా ఇంకా ఇరవై మంది ఇరవై గ్రామాల నుంచి ఇరవై మంది విద్యార్థులు తీసుకురండి. మన అంబేద్కర్ సంఘం ద్వారా ఉచిత విద్యను అందించేటువంటి ఏర్పాట్లు నేను చేయడానికి నేను ముందుకు వస్తానని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఇచ్చేటువంటి పెద్దలకు, మరి అలాగే బొమ్మ సుదర్శన గారికి, మన పునః శ్రీనివాస్ గారికి, మనకు ఇచ్చేటువంటి అందరికీ, రాజరికం గారికి, మన చొక్కపురం శ్రీరాములు గారికి, అందరికీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, జై జై భీమ్. చేసుకొని మనం పూర్తి స్థాయిలో మనకి ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ మీరు ప్రశ్నించే అధికారం మనకు ఉన్నదని చెప్పేసి మనకు భారత రాజ్యాంగంలో తెలిసింది కనుక దాన్ని మీరు ఉపయోగించుకొని భయాన్ని వినాలి బ్రదర్. ఫస్ట్ మీరు భయాన్ని విడవండి. భయాన్ని విడిస్తే మనకు ఖచ్చితంగా జ్ఞానం అనేది వస్తుంది. భయం చాటున మనం ఏం చేయలేము. అదేంది లోపల పోయి కూడా ఓటేస్తాను కూడా భయపడి కూడా మనం ఓటేసామనుకో మన ఓటు కూడా చెల్లకుండా అవుతుంది. కనుక మీరు భయాన్ని విడిచిపెట్టి స్వేచ్ఛగా మీరు నిర్ణయించుకున్న వ్యక్తులకు ఓటు హక్కు అనేది మనకు భారత రాజ్యాంగం అంబేద్కర్ కల్పించింది కనుక దానిని మనం ప్రతిసారి మోసపోతున్నాం. మళ్ళీసారి మంచిగా చేస్తారేమో, ఈయన మంచిగా, కనీసం ఎవరు మంచిగా చేస్తారు, మళ్ళీ అదే ధోరణి పోతున్నాం. ఒకసారి మోసపోతే తెలియక మోసపోయాడు, పదే పదే మోసపోతే ఏమవుతారో మన అజ్ఞానమై మోసపోతున్నాం. కనుక మళ్ళీసారి మనం ఓటు హక్కు నిర్ణయించుకున్నప్పుడు మోసపోకుండా మన హక్కును వినియోగించుకొని ఎక్కడైనా కూడా ఎక్స్ప్లాయిటేషన్ అంటే పీడనం అనేది జరిగిందో అక్కడ మనం నిలదీసి మన జ్ఞానాన్ని మనము సముపార్జించి మనం అజ్ఞానాన్ని ఎదిరించి, ఏదంటే ఉదాహరణకు ఒక చిన్న విధానం నేను చెప్తా. మా రాంపల్లి దారి గ్రామ విషయంలో మా భూమి విషయంలోనే ఇక్కడ స్థానిక ఎంఆర్ఓ గారు అన్యాయం చేస్తే ఏసీబీకి పట్టించిన నేను, ఏసీబీకి పట్టించి సస్పెండ్ అయ్యిండు. అది ఎట్లొచ్చింది నాకు? నేను చదువుకోవడం వల్ల, నేను ఒక అడ్వకేట్ కావడం వల్ల, ఇక్కడ మనకు ఏదైతే రాజ్యాంగం కల్పించిన హక్కు అంబేద్కర్ గారు రాసిన దాని వల్ల నాకు వచ్చింది. అటువంటి భయం లేకుండా పనులు చేసేటువంటి పనులు మీరు చేయండి, దానికి పూర్తి స్థాయిలో నేను ఉంటాను. ఇప్పటి వరకు నూట యాభై మీరు జ్ఞానమాల వేసారు. ఇప్పటి నుంచి ఒక లెక్క పెట్టుకోండి, గ్రామ గ్రామాన ఒక దళితులను ఒక వెనుకబడిన తరగతుల నుంచి పది అవుట్ ఆఫ్ పది వచ్చినటువంటి విద్యార్థుల విద్యార్థులను గ్రామానికి ఒకరిని తీసుకురండి, ఫ్రీ విద్యను అందించేటువంటి బాధ్యత నేను తీసుకురా అని చెప్పేసి మీ సభాముఖంగా తెలియజేసుకుంటాం. మనం మా కీసర మండలంలో ఇరవై గ్రామాలు ఉన్నాయి. ఇరవై గ్రామాల నుంచి గ్రామ గ్రామాన్ని తీసుకురండి. ఫస్ట్ ఇద్దరు విద్యార్థులను కీసర హెడ్ క్వార్టర్ నుంచి నాకు ఇవ్వండి. ఇద్దరు విద్యార్థులను పదో తరగతి చదివిన విద్యార్థులను ఫ్రీ ఎడ్యుకేషన్ ఇప్పించేటువంటి బాధ్యత నా భుజస్కంధాల మీద తీసుకురాని నేను తెలియజేసుకుంటూ అన్ని గ్రామాల నుండి ఇదే జ్ఞానమాలగా, జ్ఞానమాల అంటే జ్ఞానాన్ని సముపార్జించేటి మాల కనుక అన్ని గ్రామాల నుంచి ఏదైతే out of ten of ten ఏదైతే ఉన్నదో అటువంటి వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులను మీరు ఎంపిక చేసి తీసుకురండి. ఒక ఇరవై మంది విద్యార్థులకు మన అంబేద్కర్ సంఘం ద్వారా ఉచిత విద్యను అందిస్తూ వాళ్ళను ముందడుగు వేయటానికి మనము నా యొక్క
కష్టాలు ఎన్నో దేశాలకు సంబంధించినటువంటి ఆ యొక్క రాజ్యాంగాలను పరిశీలించి మన యొక్క భారత రాజ్యాంగాన్ని నిర్మాణం చేసినటువంటి విషయం కూడా మనందరికీ తెలుసు మిత్రులారా. అంబేద్కర్ అనే ఒక వ్యక్తి ఉండడం ద్వారానే ఈ రోజు భారతదేశం ఉందని నేను చెప్తున్నాను. ఎందుకంటే ఆ రోజుల్లో మన యొక్క సమాజంలో కొన్ని తప్పులు జరిగినాయి. ఏదైనా ఒక మనిషి ఉంటే మొత్తం వంద శాతం కరెక్ట్ ఉండము, కొన్ని కొన్ని మైనస్లు కూడా ఉండొచ్చు. అదేవిధంగా మన సమాజంలో కూడా అప్పుడు కొంత అంటరానితనము, మన వాళ్ళనే కొందరు దూరం పెట్టడము, కొన్ని వివక్ష గురి చేసినాము. ఆ వివక్ష గురి చేస్తే ఆ మహానుభావుని అప్పుడున్నటువంటి వేరే సాంప్రదాయాల వారు, వేరే ధర్మాల వారు, నువ్వు మీ సమాజంలో, హిందూ సమాజంలో ఇంత నీకు అన్యాయం చేస్తున్నావు, నువ్వు రా మా దాంట్లోకి రా, నీకు ఎన్ని వేల కోట్లు రావాలి, ఏ పదవి కావాలని చెప్పి ఆయన.
తెలిసింది. అంటే నాకంటే ముందు నూట యాభై మంది ఈ పూలదండలు వేసిన వాళ్ళు ఉన్నారు కనుక ఈ కార్యక్రమాన్ని కూడా నూట యాభై మంది కూడా పిలిస్తే ఇంకా బాగుండదని నేను మరొకసారి మీ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నూట యాభై మంది పిలిస్తే యాభై మంది వచ్చేటారు. ఇదివరకు అంబేద్కర్ కు ఒక దండ వేసిపోయినావు కదా, మరోసారి దండ వేస్తున్నాము, మీరు కూడా రండి అని చెప్పేసి ఇప్పటి వరకు ముఖ్య అతిథులను ఏదైతే మీరు ఆహ్వానించారో వాళ్ళని కూడా పిలవండి. ఎంతమంది వస్తారు అంతమంది వస్తారు. అప్పుడు ఈ కార్యక్రమం పూర్తి స్థాయిలో విజయవంతం అవుతుందని చెప్తున్నాను కొమ్మ అన్న సుదర్శన. అలాగే మీ కార్యక్రమంలో జ్ఞానమాల అని ఒకటి మంచి పేరు పెట్టుకున్నారు. జ్ఞానమాల అంటే ఏంది? మనలో అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని కలగజేసేటువంటి మాలగా మనం ధారణ చేస్తున్నాం అంబేద్కర్ గారికి. ఆయన అంబేద్కర్ గారు పైన ఉండి జ్ఞానాన్ని మనకు అందించాలని మనము ఈ మాల వేసుకుంటున్నాము. కనుక మన యొక్క కమిటీ ఏదైతే ఉన్నదో మీ కమిటీ ఖచ్చితంగా మేము మీకు ఏదైతే ఇరవై మంది కమిటీ ఉన్నదో ఆడ వేదికను ఏర్పాటు చేయండి. ఖచ్చితంగా జ్ఞానాన్ని సముపార్జించే విషయంలో ఎవరికి జ్ఞానం అందించాలి? మరి అజ్ఞానులకు జ్ఞానం అందించాలంటే అజ్ఞానం ఏ అజ్ఞానం అంటే ఏంటంటే భయం. ఎవరిని ప్రశ్నించాలంటే భయం, పోలీస్ స్టేషన్ లో పోయి మాట్లాడాలంటే భయం, ఎంఆర్ఓ ఆఫీస్ లో పోయి మాట్లాడాలంటే భయం. ఆ భయాన్ని పొడగొట్టేదే జ్ఞానం. జ్ఞానాన్ని సముపార్జించుకోవాలి. కనుక జ్ఞానాన్ని సముపార్జించాలంటే మనకు జ్ఞానం రావాలంటే కనీసమైనా కూడా విద్య ఉండాలి. విద్య ఉంటేనే మనకు జ్ఞానం వస్తుంది, మనకు ధైర్యం వస్తుంది, మనం మాట్లాడగలుగుతాము. లేకుంటే మనం మాట్లాడలేము. విద్యనే అన్నిటికీ ఆయుధం, అన్నింటినీ ఛేదించే ఆయుధం ఏదంటే విద్య అని చెప్పేసి మన అంబేద్కర్ గారు చెప్పారు. అలాగే మనకు ఓటు హక్కు కల్పించారు. మనకు ఎక్స్ప్లాయిటేషన్ అంటే రాజ్యాంగ పీడన హక్కును కూడా కల్పించారు. రాజ్యాంగం ద్వారా మనకు వచ్చినటువంటి హక్కులను ఏదైతే కాలరాస్తారో వాటిని మనం సాధించుకునే హక్కు కూడా రాజ్యాంగంలో కల్పించారు. కనుక అటువంటి హక్కును మనం పూర్తి స్థాయిలో మనం తెలుసుకోవాలి. మనకు స్వేచ్ఛ హక్కును కల్పించారు. ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారము మనకు మాట్లాడే స్వేచ్ఛ భారత రాజ్యాంగంలో.
అలాగే అడ్వకేట్ వృత్తిలో పేదలకు సహాయం అందిస్తున్నటువంటి పెద్దలు గౌరవనీయులు వేల్పుల శ్రీనివాసన్న గారికి జైభీములు తెలుపుతూ ఇప్పుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలమాల ఖండించి అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో అదే రాత్రి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఉదయం అక్కడ అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి సిఐ గారిని అక్కడికే రప్పు అక్కడికే రావడం జరిగింది. అక్కడ పరిశీలన చేసి ఆ ఉన్న ముగ్గురు నిందితులను అరెస్టు చేయించి ఎఫ్ఐఆర్ కూడా సిఐ గారు నమోదు చేసి రిమాండ్ తరలించారు. మేము మేము కానీ కీసర మండల అంబేద్కర్ సంఘం యువత కానీ సంఘం కానీ ఎవరు ఊరుకునేది లేదు. అలాగే జ్ఞానమాల కార్యక్రమం ఈ లోకమున్నన్ని రోజులు ఒక్కరున్నా కూడా ఈ జ్ఞానమాలను సాగిస్తామని, అలాగే ఈ యొక్క జ్ఞానమాల కార్యక్రమం ఆగేది లేదని తెలియజేస్తూ నేటి అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో ప్రతి అంశాన్ని దేశ ప్రజల కోసము, సమానత్వం కోసము, అనగానటువంటి పేద ప్రజలకు ఎంతో మేలు చేస్తుందని ప్రపంచ దేశాలు, అగ్ర దేశాలైనటువంటి నాయకత్వాలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ప్రతి విషయంలో ప్రశంస ప్రశంసిస్తున్నందుకు ఆ మహనీయునికి ఘన నివాళులు అర్పిస్తూ.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చదువుతోనే అభివృద్ధి సాధ్యం, దేశం అభివృద్ధి చెందాలంటే.
దేశాలు మెచ్చినటువంటి మన అంబేద్కర్ గారు, ఆయన ఆయన గురించి ఎంత మాట్లాడినా ఎంత పొగిడినా అది తక్కువనే. కాబట్టి ఆయన ఆశయ సాధనలో మనం అందరం ముందుకెళ్ళాలి. ఈ కీసర మండల అధ్యక్షునికి, అదేవిధంగా ఉన్న ఇక్కడ ఉన్న కమిటీ సభ్యులకు నేను పర్సనల్గా నేను విన్నపించుకునేది ఏంటంటే, కేవలము ఈ ఒక్క పది మందే కాకుండా అంబేద్కర్ గారికి అంబేద్కర్ గారు కాబట్టి నేను కీసర మండల అధ్యక్షునికి కుటుంబ శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా మన గణేష్ గారికి, మిగతా సీనియర్లందరికీ నేను ఒక విన్నవించుకుంటున్నానా. ఇక్కడ కీసర మండలంలో ఎన్నో ప్రైవేట్ స్కూళ్ళు ఉన్నాయి, ఎన్నో గవర్నమెంట్ స్కూళ్ళు ఉన్నాయి. దయచేసి నేను ఏమంటున్నా అక్కడ ఉన్న యాజమాన్యంతో మాట్లాడి కనీసం ఒక ఇరవై ఇరవై మంది స్టూడెంట్స్ ప్రతి ఆదివారం, శనివారం రోజు మాట్లాడతారా, శుక్రవారం రోజు మాట్లాడతారా, ఒక పది ఒక పది నిమిషాల నుంచి ఇరవై నిమిషాల వ్యవధిలో అక్కడ ఉన్న ఆ క్లాసెస్ లో ఉన్నటువంటి విద్యార్థిని కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఒక ఇరవై
మనకి కేవలం మన రోడ్డు మీద తిరిగే స్థాయి వరకే వస్తున్నాము. గల్లీలో యువత ఎవరు రావట్లేదు, కాలనీలో యువత ఎవరు రావట్లేదు. కానీ మనం ఒక్కొక్క అడుగు ముందుకేస్తూ ప్రతి వారం ఒక మెంబర్ని పెంచుకుంటూ పోవాలి, ఒక మెంబర్ని పెంచుకుంటూ పోవాలి. రోజు రోజుకు మన సంఖ్య పెరుగుతూ ఉండాలి. అంబేద్కర్ అంటే మనకే కాదు, మనం తిరిగే రోడ్డు మీద తిరిగే పదవులు అనుభవిస్తున్న వ్యక్తులకే కాదు, మారుమూల గ్రామాల లోపల ఖాళీలో ఉండే ప్రతి ఒక్క చదువుకునే చదువుకునే వ్యక్తులకు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఆయన ఏం చదివిండు, ఆయన అంటే ఏంది, ఆయన ఏం చేసిండనేది తెలవాలి, తెలిసిపోయాలి. ఎందుకంటే మనమే మన ముందస్తు మనం ముందర మనం రోడ్డు మీదకి వచ్చినాం కాబట్టి వాళ్ళకు ప్రతి ఒక్క చిన్న పిల్లల కాక పెద్ద పెద్ద పిల్లల వరకు తెలియజేయాలి. కాబట్టి ఇది మనమే కాకుండా మన ఊర్లో ఉన్న, మన మండలంలో ఉన్న ఒక చిన్న స్థాయి, ఈరోజు సండే కాబట్టి ఎవరికైనా అవకాశం ఉండదు రానికి, ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానించి పెద్ద సంఖ్యలో ఆ కాలనీలో కూడా రావద్దు. ఎందుకు రావద్దు అంటే అది చిన్న విషయం కాదు, నేషనల్ ఇష్యూ. ఏదో చిన్న చిన్న మాట్లాడి స్థాయి స్థాయిలో కంప్లీట్ చేసి కాబట్టి మనం అది తీవ్ర స్థాయిగా వ్యతిరేకించాలి. కానీ ఆ కాలనీ ఆయన కూడా ఇక్కడనే ఉంటాడు కాబట్టి ఏదో ఇక అందరు మాట్లాడి దాన్ని క్లోజ్ చేసిరు. మనం ఏంటంటే ఇలాంటి సంఘటన, ఇలాంటి దుర్ఘటన ఇలాంటివి మన మన ఏరియాలో కూడా జరగదు. ఎందుకంటే అది చిన్న విషయం కాదు. ఆయన ఒక మన ఎస్సీ వర్గీకరణకు చెందిన బాబాసాహెబ్ అంబేద్కర్ కాదు, ప్రతి కులం కుల వర్గీకరణ ఓసీ నుంచి బీసీ ఎస్సీ వరకు కూడా ఆయన ప్రతి కులానికి సంబంధించి రాసిన వ్యక్తి మహానుభావుడు. ఆయనను ఇట్లా ఒకటే కులానికి సంబంధించిన వ్యక్తిగా అందరి దృష్టిని వర్గీకరించవద్దని ఒక చిన్న మనవి. ఆయన అందరికి సమానుడే, అందరికి సమానంగా రాసిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. అలాగే ఇంకోటి, ఈ కమిటీ అధ్యక్షులు సుదర్శన గారికి, ప్రధాన కార్యదర్శి గురుగారు గారికి తెలియజేసేది ఏమనగా.
నూట యాభై ఒక్క పూలమాల కార్యక్రమానికి మండల అధ్యక్షుడు కొమ్ము సుదర్శన మిత్ర బృందానికి, కమిటీ బృందానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. దాంతోపాటుగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మాజీ సర్పంచ్ ప్రజా సంఘం రాష్ట్ర కార్యదర్శి, ఓటు మన ఏకగ్రీవంగా ఎలక్షన్లో ముఖ్య ఎలక్షన్లో సర్పంచ్ అవ్వడం అంటే చాలా అరుదు. ఎందుకంటే ఈ ఈ రోజులో వార్డు నెంబర్కే పోటీ ఉంటుంది. అలాంటిది ఒక గ్రామానికి సర్పంచ్గా ఏకగ్రీవంగా ఏంటంటే అన్న మీద ఎంత మంచి అభిప్రాయం ఉంటే ఆ ఊరు గ్రామస్తులు, ఆ ఊరు పెద్దలు అందరూ ఐక్యమై సర్పంచ్ చేసారంటే మనం అర్థం చేసుకోవాలి అన్న గొప్పతనాన్ని. అసలు ముఖ్యమైన వ్యక్తి ఈ రోజు. దాంతో పాటుగా మన ముఖ్యులు మన దేశాన్ని ముక్కలు ముక్కలు అయితే ఒకతాడి తీసుకొచ్చిన సర్దార్ భాయ్ వల్లభాయ్ పటేల్ వారి జయంతి, దాంతో పాటుగా వర్ధంతి వర్ధన్ వర్ధంతి దాంతో పాటుగా అమర పొట్టి శ్రీరాములు గారి.
అంబేద్కర్ గారి గురించి ఒక పెద్ద ఒక మాట చెప్పారు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ ఈ భూమిపై పుట్టి ఉండకపోతే ఏ చీకటి మిమ్మల్ని ఆయన వెలుగు రాకుంటే అన్నాడు. ఆ పదాన్ని ఏ సమయంలో జనాలు చెప్పారు కానీ ఆయన అస్తమించేప్పటికీ ఆ మాట ఆ పాట ఇప్పటికి కూడా మనలో ఒక వెలుగులాగే ఉంది. ఈ రోజు నేను చెప్పాలనుకున్న అంశాలని అంతకుమించి మూడు రెట్లుగా నా మిత్రుడు ఆంజనేయులు భారత రాజ్యాంగంలోని ప్రతి ఒక్క లైన్ని, అందులోని ఆయనకున్న ప్రతి విషయాన్ని అవగతం చేసుకొని అవలీలగా స్పష్టంగా అందరికీ అర్థమయ్యే రీతిలో చెప్పారు. ఎందుకంటే భారత రాజ్యాంగం ప్రజలకు దూరం కావడానికి కారణం ఒకే ఒకటి ఏంటంటే సిటీ.
ఈరోజు ప్రపంచ ప్రఖ్యాత అంతర్జాతీయ విశ్వవిద్యాలయం కొలంబియా విశ్వవిద్యాలయం, అమెరికాలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయం కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ని భారతదేశ ఆధునిక భారతదేశ వ్యవస్థాపక పితామహుడు, ఫౌండింగ్ ఫాదర్ ఆఫ్ మోడర్న్ ఇండియాగా కీర్తించింది మిత్రులారా. ఈరోజు భారత సమాజం ఎలా ఉందో, ఎలా ఉండకూడదో, ఎలా ఉండాలో తన జీవిత అనుభవాల ద్వారా గ్రహించి అధ్యయనం చేసి అర్థం చేసుకున్న తర్వాతనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూతన భారతదేశానికి, నూతన భారతదేశ నిర్మాణానికి కృషి చేశాడు మిత్రులారా. ఈ రోజు ఆనాడు మత మూఢ విశ్వ మత మూఢ నమ్మకాలతో, కుల వివక్షతో, అసమానత్వంతో, అగ్రకుల వంచ.